బిగ్ బాస్కి సంబంధించిన నాలుగవ ప్రోమో తాజాగా విడుదలైందని చెప్పుకోవచ్చు. ఇందుకు మెయిన్ క్యాండిడేట్స్కి క్లాస్ అయితే పీకడం జరుగుతుంది అనమాట నాగార్జున గారు. కెప్టెన్ కళ్యాణ్ అగ్రెషన్ గురించి వాడకూడని బీప్స్ అన్నీ వాడేశావు, వాటి గురించి మాట్లాడాలి నీతో అంటూ అయితే అనడం జరుగుతుంది. సో కళ్యాణ్ బిత్తరపోయి చూస్తూ ఉంటాడనమాట. ఏంటి కళ్యాణ్ సైలెంట్గా ఉన్నావు అంటూ నాగార్జున అడుగుతారు. సార్ నాకు ఆ యాంగర్లో ఏం అర్థం కాలేదు సార్ అంటూ కళ్యాణ్ అంటాడు. ఎవరు ఏం చేస్తున్నారు కూడా అర్థం కావట్లేదు అంటూ అంటాడనమాట. యాంగర్ is danger Kalyan అంటూ తన ఫోటోనైతే చించేయడం జరుగుతుంది నాగార్జున గారు. నెక్స్ట్ పవన్ ఇమ్ము నామినేషన్స్ నీకేంటి సంబంధం అంటూ రీతుని లేపి అడగడం జరుగుతుంది నాగార్జున గారు. తను డిఫెండ్ చేసుకోకుండా వెళ్ళిపోలేదు సార్, అక్కడ నేను కూర్చున్నా, సుమన్ అన్న కూడా కూర్చున్నాడు అంటూ ఏదో మాట్లాడబోతుంది. సో ఏ డెమాన్ డెమాన్కి నోరు లేదా అంటూ నాగార్జున అడగడం జరుగుతుంది. అంటే సార్ జస్ట్ నేను చెప్పాను, అక్కడ నేను ఉన్నాను కాబట్టి అని చెప్తూ ఉంటే నాకు సార్ అంటే నీ పాయింట్స్ డిమాండ్ చెప్పలేడా, ఈ పాయింట్స్ వచ్చేసి నువ్వెందుకు మాట్లాడాలి, తనకు నువ్వేమన్నా లాయర్వా అంటూ డైలాగ్ కొట్టేశాడు నాగార్జున గారు. ఈ టాపిక్లో కళ్యాణ్ కూడా లేవడం జరుగుతుంది. ఇక కళ్యాణ్ మాట్లాడుతూ టీంకి లాయల్గా బ్లూ టీం కోసమే ఆడదాం అంటే రీతు, డిమాన్, సుమనన్న ముగ్గురు ఓకే అన్నారు సార్ అంటూ కళ్యాణ్ చెప్తుంటే సైడ్ నుంచి డిమాన్ నేను ఏమీ ఓకే అనలేదు అంటూ మాట్లాడుతుంటే డిమాన్ నేను కళ్యాణ్తో మాట్లాడుతుంటే నీ ఇంటర్ఫియరెన్సీ అంటూ పవన్ని అడగడం జరుగుతుంది. మరి ఈ ఇంటర్ఫీర్ ఏదో సంజన టైంలో లేదా అంటూ అయితే అంటాడు. కూర్చున్న దగ్గర ఏం జరిగింది పవన్ అంటూ నాగార్జున గారు మళ్ళీ అడుగుతాడు. సార్ కూర్చున్న దగ్గర కళ్యాణ్ అని మాట్లాడుతుంటే నాకు కలగజేసుకొని హో పవన్ నువ్వెందుకు మాట్లాడడంలే, నీ తరపున లాయర్ మాట్లాడుతుంది కదా అని రీతుని వెటకారంగా అంటాడు నాగార్జున గారు. సో డీమాన్ అమాయకంగా ఫేస్ పెడుతూ సార్ నేనే మాట్లాడతాను సార్ అంటూ అయితే అనడం జరుగుతుంది. నీవు ఎప్పుడు మాట్లాడతావయ్యా ఇంకా అంటూ డీమాన్ ఫోటోని చించేయడం జరుగుతుంది. ఇక తనుజకి క్లాస్ పీకడం జరుగుతుంది. Next Tanuja who are you అంటూ బిగ్ బాస్ అను నాగార్జున గారు అంటారు. బిగ్ బాస్ని ప్రశ్నించడానికి నువ్వు ఎవరు అంటూ అయితే అడగడం జరుగుతుంది. సార్ దాన్ని బిఫోర్ కూడా తనే సంచాలక్ సార్ అంటూ చెప్తుంది తనుజ. అసలు తను పిచ్చిదా ఏంటి అనిపిస్తుంది. బిగ్ బాస్ కదా సంచాలక్గా పెట్టింది, దానికి ముందు అయితే ఏంటి, ఈ సీజన్ మొత్తం క్యాప్టెన్ పెట్టినా కూడా తనకేంటి ప్రాబ్లం, అసలు కొంచెం కూడా లాజిక్ ఆలోచించకుండా ఏదో చిన్నపిల్ల ఆన్సర్ చెప్పినట్లయితే ఇక్కడ తనుజ చెప్పడం జరుగుతుందన్నమాట. ఇక నాగార్జున గారు అంటారు ఆయన డిసిషన్ ఫైనల్ కదా బిగ్ బాస్ది అంటూ అయితే చెప్పడం జరుగుతుంది. త్రీ వీక్స్ మోర్ దీనికి పులి స్టాప్ పెట్టండి, లేకపోతే మీ ఆటకి పులి స్టాప్ పెడతారు ఈ ఆడియన్స్ అంటూ అయితే హెచ్చరించడం జరుగుతుంది దివ్యని అండ్ తనుజని. సో అలా అయితే వాళ్ళకి మాటలు చెప్పడం జరుగుతుంది. మధ్యలో భరణిగాడు కూడా లేచి ఉంటారు, మరి తనకేంటో సంబంధం.